ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కళ్ళలో కూడా ఊహించినటువంటి మార్పులనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితమనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో ఖచ్చితంగా అది చేసేయండి. ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో అదృష్టమనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులనేవి మీరు జీవితంలో కనిపిస్తున్నాయి, తులారాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టమనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాలు, అలాగే ముఖ్యంగా ఏ పేరుగల స్త్రీ ఈ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితం ఏ విధంగా నాశనమవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ప్రేమ, అందం, కలలు మరియు సంపదకు కారకుడు. తులారాశివారు సమతుల్యత మరియు న్యాయాన్ని కోరుకుంటారు. వీరు తమ జీవితంలో శాంతిని మరియు సామరస్యాన్ని ఇష్టపడతారు. అయితే వారి ఈ స్వభావమే కొన్నిసార్లు వారికి శత్రువులను సృష్టిస్తుంది. ఇక ఈ యొక్క తులారాశి వారైతే ఈ సమయంలో అదృష్టమనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాన్ని సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక తులారాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాలలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలనేవి అధికంగానే పొందుతారు. ఇక తులారాశి వారి ఆర్థిక స్థితి గనక మనం చూసినట్లయితే గనక ఆర్థిక పరంగా ఈ రాశివారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి రాబోతుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింది స్థాయిలో ఉన్నవారు ఎప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు.
అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్లీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్లు ముక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతోంది. అలాగే వాళ్లు కూడా మీకు అన్ని విధాలుగా మీకు సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో, ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం తులారాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియులు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఇక తులారాశికి చెందిన వాళ్లు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో పుట్టినవారు అధిరోహిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి ఇష్టపడతారు. తులారాశివారి శాంతియుత స్వభావాన్ని అలుసుగా తీసుకుని వారిపై పెత్తనం చలాయించే స్త్రీలు శత్రువులుగా మారవచ్చు. ఇక తులారాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనను ఎవరితోటూ పంచుకోరు. వీరు అందర్నీ ప్రేమగా చూస్తారు. కానీ స్వార్థపూరితమైన ఆలోచనలు కేవలం తమ లాభం కోసం చూసేవారు వీరికి సరిపడరు. ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశివారు కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు. ఈ విషయంలో వారిని అపహాస్యం చేసేవారు శత్రువులుగా మారతారు. ఈ రాశివారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారు. తులారాశివారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశివారికి విదేశీయానం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా తులారాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ తులారాశివారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. ఇక ఈ రాశివారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. ఇక ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడం ఈ తులారాశివారిలో ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశివారు అందర్నీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికైనా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశివారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క తులారాశివారికి అదృష్టం రావటం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఆరోగ్యం విషయంలో మనం చూసినట్లయితే గనక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు.
ఇక ఈ రాశివారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశివారికి అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదేదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని పండితులు తెలియచేస్తున్నారు. తులారాశివారు త్వరగా మానసిక ఒత్తిడికి గురవుతారు. దీన్ని శత్రువులు తమకు అనుకూలంగా వాడుకోవచ్చు. వీరి గురించి చెడు ప్రచారం చేసి సమాజంలో వారికి ఉన్న గౌరవాన్ని తగ్గించడానికి ప్రయత్నించవచ్చు.
చాలా వరకు వీరి శత్రువులు వీరి కళ్ల ముందు నటిస్తూ వెనుక నుండి దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరుగల స్త్రీలు పరిచయమైతే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా కూడా మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇతరులను గుడ్డిగా నమ్మకుండా వారి మాటలను చేతలను పరిశీలించిన తరువాతే విశ్వసించండి. ఎవరితోనూ పెద్ద ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా స్త్రీలతో. మీ కుటుంబ విషయాలు, వ్యక్తిగత రహస్యాలు ఇతరులతో పంచుకోవటం తగ్గించండి. అనవసరమైన గొడవలకు, వాదాలకు దూరంగా ఉండండి. మీపై ఎవరైనా దాడి చేస్తే ఎదుర్కొనే ధైర్యాన్ని పెంచుకోవాలి. తులారాశివారు తమ విచక్షణతో న్యాయబద్ధంగా వ్యవహరిస్తే ఏ శత్రువైనా వారిని ఏమీ చేయలేదు. శత్రువుల నుండి రక్షణ పొందడానికి ఆత్మవిశ్వాసం మరియు బుద్ధిబలం అవసరం. మీరు ఎప్పుడూ ఇతరులతో స్నేహంగానే ఉంటారు. అందుకే శత్రువులను కూడా మార్చుకునే శక్తి మీకే ఉంది. మీరు మీ తెలివితేటలతో ఏ సమస్యలనైనా పరిష్కరించుకోగలరు. మీ సొంత నిర్ణయాలపై నమ్మకముంచండి. జీవితంలో వచ్చే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ చుట్టూ ఉన్న మంచి వ్యక్తులను గుర్తించండి. వారికి మరింత ప్రాధాన్యత ఇవ్వండి. చెడును తొలగించడానికి మీలోని దైవశక్తిని నమ్మండి. మీ తులారాశి అధిపతి శుక్రుడు మీకు అండగా ఉంటాడు. శుక్రుని ఆశీస్సులతో మీ జీవితం సంతోషంగా సాగుతుంది. మీ సమతుల్యత స్వభావం మీకు విజయాలను అందిస్తుంది. అన్యాయాన్ని మీరు ఎప్పుడూ సహించరు. అదే మీలోని గొప్ప లక్షణం. మీ స్నేహశీలి స్వభావం చాలామందిని ఆకర్షిస్తుంది. మీ పట్ల ద్వేషమున్నవారు కేవలం అసూయపడేవారే అయి ఉంటారు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవటంలో శత్రువులు అడ్డుకోలేరు. మీ న్యాయబుద్ధే మీకు అతిపెద్ద రక్షా కవచం. ఇక తులారాశివారు వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభఫలితాలు పొందడానికి లక్ష్మీదేవి పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయటం శుభకరమని చెప్పవచ్చు. శనివారం రోజుల ఆంజనేయస్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అలాగే శుక్రవారం తెల్లని వస్త్రాలు ధరించడం వలన శుక్రగ్రహ బలం పెరిగి నెగిటివ్ ప్రభావాలు తగ్గుతాయి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవటం వలన ధైర్యం పెరిగి శత్రువుల కుట్రల నుండి రక్షణ లభిస్తుంది. గోమాతకు పచ్చగడ్డిని లేదా ఆహారాన్ని ఇవ్వటం పుణ్యదాయకం. అన్నదానం లేదా పేదవారికి వస్త్రదానం చేయడం వలన శత్రువులు శాంతిస్తారు. ఈ విధంగా చేయటం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ రాశివారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా తులారాశివారికి లలితా సహస్రనామం చదవటం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలమనేది కలిసి వస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.